హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మాకైతే పొద్దున్న నుండి అయితే వర్షం అయితే వచ్చేస్తుందండి. ఇంకా నేను వర్షానికి వేడివేడిగా ఏమైతే చేయబోతున్నాను అయితే పాప్కార్న్ అయితే చేయబోతున్నానండి. ఈ ప్యాకెట్ వచ్చేసి 10 రూపాయలండి. ఇదైతే కొన్నానండి. ఇప్పుడైతే నేనైతే ఏపు అయితే చూపిస్తానండి మీకు ఎలాగొస్తాయో పాప్కార్న్. కట్ చేయమ్మా, కట్ చేసి ఇందులో వేసి. ఇదిగోండి, ముందుగా నూనె అయితే పోసుకున్నాను. నూనె అయితే కాగిపోయిందండి. కొంచెం పసుపు వేసుకుంటున్నాను. అలాగే కొంచెం సాల్ట్ వేసుకుందాము. పసుపు సాల్ట్ కూడా నూనెలో అయితే కలిసిపోయిందండి. వేసేయమ్మా ఈ గింజలు. ఇదిగోండి, మనకి కలర్ అయితే మారిపోతున్నాయి. పాప్కార్న్ అయితే జాయిగా స్టార్ట్ అవుతాయండి, పేలుతాయండి. ఇదిగోండి, పాప్కార్న్ అయితే స్టార్ట్ అయిపోయినాయండి. మూత పెట్టేసుకుంటున్నాను.
పెట్టు.
ఇదిగోండి, సౌండ్ చూసారండి, టప్ టప్ మరి వచ్చేస్తున్నాయి మనకి పాప్కార్న్. వచ్చేసింది చిన్న.
టపకాయలు పేలినట్టు వస్తుందారా ప్రవీణ?
అవునా?
సుబ్బలక్ష్మి అయిపోయినా లేదు, చూద్దామా?
చూద్దామండి.
చెప్పి. పాప్కార్న్ రెడీ అయిపోయినాయి.
పాప్కార్న్ అయిపోయిందండి మనకి.
భలేగా వచ్చినాయా?
బాగా వచ్చినాయండి.
బాగా వచ్చినాయి. పాప్కార్న్ రెడీ అయిపోయింది.
లైట్గా కారం అయితే చల్లుతున్నానండి. మనకి కారం కారంగా ఉంటాయండి, ఉప్పు ఉప్పుగా.
సుబ్బలక్ష్మి, వర్షం వస్తుందని పాప్కార్న్ తయారు చేస్తున్నావా పిల్లలకి?
ఏండి? అవునండి.
బాగా వచ్చినాయి.
చూడండి టేస్ట్.
బాగున్నాయండి.
బాగున్నాయి, సూపర్ ఉన్నాయి. బాగున్నాయి, సూపర్ ఉన్నాయి. పాప్కార్న్ బాగా వచ్చింది.
మనకి కారం కారంగా ఉప్పు ఉప్పుగా బాగుంది కదండి.
బాగున్నాయి.
చీర బాగుంది కదండి. కలర్ బాగుంటే మీరు కామెంట్లు అయితే పెట్టండి. చీర ఎవరు కొన్నారు అనుకుంటున్నారండి? మొన్న మా పండు తమ్ముడు 500 ఇచ్చాడు కదండి. రెండు చీరలు అయితే తీసుకున్నానండి. ఇదో చీర అండి. మొత్తం చీర అంతా ఇలాగ సిప్స్ అయితే వస్తాయండి. ఇది పౌటంచండి. మొత్తం చీర అంతా వస్తుందండి మనకి ఇలాగ సిప్స్. ఇదిగోండి ఇంకో చీర అయితే తీసుకున్నానండి నేను. అదో 300, ఇదో 300 అండి. మా తమ్ముడు అయితే 500 ఇచ్చాడండి. ఇంకా 100 రూపాయలు వేసుకున్నాను. రెండు చీరలు అయితే తీసుకున్నానండి మా తమ్ముడు గుర్తుగా. మా పండు తమ్ముడు కొన్నాడు కదండి.
ఓయ్.
ఇదిగోండి గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చిందండి. మనకి వంకాయ కలర్ చీర అండి. మొత్తం చీర నుండి సిప్స్ వచ్చిందండి. ఇంకా ఈ చీర ఆ చీర అయితే తీసుకున్నానండి నేను. మా పండు తమ్ముడు ఎంతో ప్రేమతో ఇచ్చాడండి డబ్బులు. నేను ఇంకా గుర్తుగా ఉంటుందని రెండు చీరలు అయితే తీసుకున్నానండి. బాగున్నాయి కదండి చీరలు. బాగుంటే మీరు కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి ఫ్రెండ్స్. కోడిగుడ్డు బెండకాయ కూర.
కోడిగుడ్లు ఉడకబెట్టేసుకున్నావమ్మా?
ఉడకబెట్టేసాను, తొక్కలు తీసేసాను, వేసేసాను.
ఇంకా
అంతే.
నూనె వేయలేదమ్మా?
ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, బెండకాయ ముక్కలు వేసుకున్నాను.